మీరు ఎవరైనా చెప్పగలుగుతారా? వారి త్యాగాలు మనం ఏ రూపంగా తీర్చ పూడ్చగలం? వాళ్ళని ఏ విధమైనటువంటి
जिसको किसी ने नहीं पूछा।
నా ఐదు లక్షల బంజారాలు
हमारे बंजारा समाज ने भारत के सामाजिक जीवन में, भारत की निर्माण यात्रा में बहुत बड़ी भूमिका निभाई है। कला, संस्कृति, आध्यात्म, राष्ट्र रक्षा, व्यापार, हर क्षेत्र में इस समाज के महापुरुषों ने, महान विभूतियों ने देश के लिए क्या कुछ नहीं किया। राजा लखीशाह बंजारा, उन्होंने विदेशी शासकों के कितने अत्याचार सहे, उन्होंने समाज की सेवा में अपना जीवन समर्पित कर दिया। संत सेवालाल महाराज, स्वामी हाथीराम जी, संत ईश्वर बापू जी।
బాబు హతిరాలు అంటే ఇదేదో నేను నేను కాదు, ఆ రోజున ప్రధానమంత్రి గారు ఈ విధంగా మా ఇతిహాసాన్ని ఒక చరిత్ర రూపంలో రావడానికి రేపు నర్సంపేటలో పెద్ద ఎత్తున వారికి పాలాభిషేకం చేయాలనేది ఈ సమావేశం ఒక ఉద్దేశం. అందుకోసం ఉమ్మడి జిల్లాలో ఉండేటువంటి బంజారాలు, బంజారాలను బంజారాలు అభిమానించేటువంటి ఇతర సామాజిక వర్గం వాళ్ళు అందరూ దీంట్లో పాల్గొని ఈ సభను జయప్రదం చేయాలనే ఉద్దేశంతో మీ ద్వారా ఒక పిలుపు ఇవ్వాలి. మా చరిత్ర కనుమరుగైపోతూ ఉంది, సంస్కృతి కనుమరుగైపోతుంది, మా మీద అనేక అనుమానాలు ఉన్నాయి. ఆ అనుమానాలు ప్రధానమంత్రి గారు రేపు తీసుకునబోయే చర్య, ఒక మెడికల్ కాలేజీ, ఒక ఇంజనీరింగ్ కాలేజీ కూడా సంత్ సేవాలాల్ మహారాజ్ పేరు మీద, ఇదంటే సభలో చెప్పలేదు కానీ మేము అక్కడ ఆఫ్ the రికార్డుగా మాతో మాట్లాడుతూ కొన్ని ఆలోచనలు నాకు ఉన్నాయని ఒక పది నిమిషాలు టైం తీసుకొని మోడీ గారు మాట్లాడడం జరిగింది. మరి మిత్రులారా, నేను ఎన్నో సంవత్సరాల నుంచి మీకు చెప్తా వస్తూ ఉన్నాను. నేను ఒక ప్రజాప్రతినిధిగా ఒక కులం గురించి మాట్లాడవద్దు అనేది నాకు తెలుసు. అయినా ఒక కులం ఏ కులమన్నా కానీ ఆ కులం ఒక ప్రమాదంలో ఉన్నప్పుడు దాని గురించి మాట్లాడకపోతే ఆ రాజకీయ జీవితం కూడా అవసరం లేదు. అందుకోసమే మొదటి నుంచి చెప్తా వస్తున్నాను, తెలంగాణలో ఉండేటువంటి పది శాతం గిరిజనులలో ఆరు పాయింట్ ఆరు ఏడు అంటే ఏడు శాతం ఒకే భాష మాట్లాడే లంబాడీలు ఉన్నారు. మిగిలినటువంటి ముప్పై రెండు తెగల వారు మూడు శాతంగా ఉన్నారు ఇక్కడ ఈ తెలంగాణలో. సో డెబ్భై తొమ్మిది నియోజకవర్గాలలో ఎమ్మెల్యేల తలరాత మార్చేటువంటి జాతి శక్తిని కూడా ఇవాళ ఈ ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. మీకు అది కూడా చెప్తా ఉన్నాను. ఎక్కడ నరేంద్ర మోడీ గారు, ఎక్కడి బంజారాలు, ఎందుకు వారి ఇతిహాసాన్ని బయటికి తీసుకొచ్చినప్పుడు తెలంగాణలో ఉండేటువంటి తెలంగాణ లంబాడీలతోని బాగుపడి తెలంగాణ లంబాడీల వల్లనే నేను అధికారంలోకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారి నోరు ఏమైంది, ఎందుకు మాట్లాడడం లేదు? ఇప్పటి వరకు ఒక గిరిజన మంత్రి లేడు.
ఈ రాష్ట్రం ఏర్పడినప్పుడు బంజారాలే మంత్రులు అవ్వకుండా వచ్చారు. అంటే వేరే కులం కావద్దని కాదు, సీతక్కని ఇవ్వడం మేము స్వాగతిస్తున్నాం. మీరు పది పర్సెంట్ ఉన్నటువంటి గిరిజనులకు రెండు మంత్రులు ఇవ్వడానికి మీకు ఎందుకు ఆ కడుపు మంట? ఒకటి రెండు పర్సెంట్ ఉన్నటువంటి వాళ్ళు మీరు ఐదుగురు కావచ్చు, పది మంది కావచ్చు. ఏం వివక్ష ఇది రేవంత్ రెడ్డి గారు? నీ ప్రభుత్వం ఏమైనా ఉంటుందనుకుంటున్నావా? ఇటువంటి చేష్టలు చేస్తే మీ ప్రభుత్వానికి పుట్టగతులు ఉండవు. మోడీ గారు ఇవాళ మమ్మల్ని దేశవ్యాప్తంగా ఉన్న బంజారాల మనోధైర్యాన్ని పెంచిండు, మా ఆత్మగౌరవాన్ని పెంచిండు, మమ్మల్ని గుర్తించిండు. మీరు కూడా తెలంగాణలో ఉండేటువంటి ఈ ముప్పై మూడు తెగల గిరిజనుల యొక్క భవిష్యత్తు ఏందో ఒకసారి ఆలోచించాలని తెలియజేస్తూ, రేపు పెద్ద ఎత్తున ఇక్కడ జరిగేటువంటి మరి ఇక్కడ అంబేద్కర్ సెంటరా లేదా మరి బస్ స్టాండా అది ఆలోచించి మీకు మళ్ళా మీడియాలో పెడతా. ఆ రెండు చోట్ల ఆ మా మా డ్రెస్లో కూడా మా కమ్యూనిటీ వాళ్ళు వాళ్ళు వాలంటరీగా ఉత్సాహంగా వస్తున్నారు. డ్రెస్లోనే రమ్మని పిలిచాం వాళ్ళను. దయచేసి మీ మీడియా ద్వారా ఇది కొంచెం పెద్ద ఎత్తున రాష్ట్ర స్థాయికి వెళ్ళేటట్టు రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి నాయకులు, ముఖ్యంగా బీబీ పాటిల్, మన ఈటల ఉద్యమ కెరటం ఈటల రాజేందర్, పోతే ఖమ్మం జిల్లాకు సంబంధించినటువంటి ఖమ్మం అభ్యర్థి ఆరూరి రమేష్ గారు, ఎవరైతే మేము పోటీ చేసినటువంటి వాళ్ళం, ఈ ప్రాంతం వాళ్ళమంతా రేపు మోడీ గారికి పాలాభిషేకంతో మా కృతజ్ఞతను తెలియజేయడానికే ఈ కార్యక్రమం పెట్టుకున్నామని మీకు తెలియజేస్తా ఉన్నాను.